చక్కనైన రూపు సౌశీల్య గరిమంబు మాటకారితనము మంచి నేర్పు, చక్కనైన రూపు సౌశీల్య గరిమంబు మాటకారితనము మంచి విద్య ఎన్నియున్ననేమి రామచిలుకకు, ఎన్నియున్ననేమి రామచిలుకకు గండుబిల్లి ముందు దండుగయ్యే అంటాడు ఆయన. చిలక చాలా అందంగా ఉంటుంది. సౌశీల్య గరిమం, చిలక శీలం కలిగి ఉంటుందండి. మీరు బాటనీ జువాలజీ చదువుకోవడానికి ఊరికే అడ్డుకోత నిలువు కోత, కోడికి రెండు కాళ్ళు ఉంటాయి, చిలక రెండు రెక్కలు ఉంటాయి. ఇది నువ్వు చెప్పేది ఏంటి అక్కడ కనిపిస్తూనే ఉంది. ఇదే ఎంతసేపు ఇక్కడ కప్పను అడ్డుగా కోసి నిలువుగా కోసి ఇంటర్మీడియట్ ప్రాక్టికల్స్ పేరు మీద కొన్ని కోట్ల కప్పలను చంపేశారు. ఇప్పటికి ఒక్కడ కనీసం కప్పకు వ్యాధి వస్తే మందు ఏమిటో చెప్పలేదు ఎవడు ఇక్కడ. అవన్నీ విదేశీయులు కనపడతారు, మనం ఇక్కడ కోసేస్తాం అంతే మొత్తం. ఇక్కడ ఈ మధ్యనైతే రెసిడెన్షియల్ కాలేజీల వాళ్ళు అది కూడా ఆపేశారు శుభ్రంగా. జువాలజీ రికార్డు, బాటనీ రికార్డు, అక్క రికార్డే మళ్ళీ చెల్లి సంతకం పెట్టేస్తున్నారు. అంటించే అంటించే ముప్పైకి ముప్పై ముప్పైకి ముప్పై, అసలు కప్ప తెలియదు అప్ప తెలియదు. అది కాదండి ప్రాక్టికల్స్. పూర్వం ప్రాక్టికల్స్ ఎలా ఉండేవంటే చిలకన గురించి తెలుసుకోవాలంటే చిలకలున్న తోటలోకి మనిషి వెళ్ళేవాడు. చిలక మన దగ్గరికి రాదు, వెళ్ళాల్సిందే. చిలక ఏ పళ్ళు తింటుంది, ఎలా ఉంటుంది, చిలక సౌశీల్యం అని జగన్నాథ పండితురాయలు ఎందుకన్నా తెలుసా? చిలకను మీరు రామచిలుక అంటారు, గమనించండి. చిలకనే అంటారు రామచిలుక అని. రామకోకిల, రామకాకి, రామకోడి లేవండి ఏ పక్షికి. చివరికి గరుత్మంతుడికి కూడా రామగరుడ పక్షి ఏం లేదండి. ఒక్క చిలక్కే రామచిలుక అని ఎందుకు తెలుసా? రాముడు ఏకపత్ని వ్రతుడు. చిలుక ఆడ చిలుకైనా మగ చిలుకైనా సరే ఒక చిలుకతో జత కడితే జీవితాంతం అదే చిలుక, దాని ప్రాణం పోయినా మార్చదండి. అది చిలుక, రామచిలుక అని. చిలక పెరిగారు అడుగుతున్నారు, అసలు నువ్వేం చెబుతావు అన్నాను నేను. ఒక పక్షిని చిలకని పెంచాలంటే దానికి తగిన చిలక డిఎన్ఏ ఎలా ఉంటుందో మేము టెస్ట్ చేస్తే కానీ కుదరదన్నాడు. ఎందుకు కుదరదు అని అడిగాను నేను. ఒక చిలక ఇంకో చిలకతో జత కలిగితే జీవితాంతం అదే చిలక, అది పోతే ఏడుస్తూ ఉంటుంది తప్ప ఇంకో చిలకను ముట్టుకోనివ్వంది. అప్పుడు నాకు అర్థమైందమ్మా రామచిలుక అని ప్రపంచంలో ఎందుకన్నారు. అంతేగాని మన కొంతమంది తెలియకంటూ ఉంటారు, రామా రామ అంటే అది రామ అంటుంది, మనకంటే ఎక్కువగా రామనామం జపిస్తుంది, అందుకని రామచిలుక. ఇది పొరపాటు మాట. చిలక మనం రామ అంటే రామ అంటుంది, మనం డ్రామా అంటే డ్రామా అంటుంది, దానికి ఏం తెలియదు. పైగా చిలక రామ అంటుంది రామ అంటుంది అని మాట్లాడద్దు, మామూలుగా రామ రామ అంటుంది. పిల్లి పట్టుకున్నప్పుడు ఏముంటుందో చూడండి, అయ్యో అంటుంది, రామ అంది అక్కడ, దానికి తెలుసు.
అది సౌశీల్య గర్వం. చిలక అందంగా ఉండొచ్చు, దానికి శీలం కూడా ఉండొచ్చు, దాని క్యారెక్టర్ మంచిదేనండి, అది సరిపోదు. మాటకారితనము అంటే ఇందాక బుక్కునుడు మాట్లాడినట్టుగా నేర్పుగా మాట్లాడడం, అంతేకాదు మంచితనము, మంచితనం వేరు, మాటకారితనం వేరు. నీకు మంచితనం ఉంటే సరిపోదు ఈ రోజుల్లో, మాటకారితనం ఉండాలి, లౌక్యం ఉండాలి, తప్పించుకునే విధానం ఉండాలి, లేకపోతే ప్రమాదానికి గురవుతాం ఖచ్చితంగా. ఎంత చదువుకునేది ఎందుకు? బీటెక్ చదువుకున్న అమ్మాయి అన్యాయానికి గురైంది అంటే అది మనకు అవమానం, మన విద్యకు అవమానం. అది వాడి నుంచి ఎందుకు తప్పించుకోలేకపోయాం? ఏమో ఒక అబద్ధం ఆడలేమా? వాడి పౌరుషాన్ని రెచ్చగొట్టలేమా? వాడిని అక్కడి నుంచి పంపించలేమా? ఆ మాత్రం కమ్యూనికేషన్ స్కిల్ లేదా? లేదా నటించలేమా? కీచకుడి దగ్గర ద్రౌపది నటించినట్టుగా నటించలేమా? ఇవేమీ లేకుండా ఈవేళ బలైపోయిన తర్వాత పేపర్ల వాళ్ళకి మనం సరుకు అయ్యాం. ఇక్కడ కాలేజీకి అప్రతిష్ట వచ్చింది. అక్కడ చదువుల్లో ఇవన్నీ లేవు. చదువుల్లో ఏముంటాయండి? చెప్పేవాళ్ళు చెప్పాలి. విద్యలో విద్యలో ఉండే విషయాలు కావు ఇవి, ఇవి నేర్చుకోగలగాలి. అందుకని జగన్నాథ పండితురాలు చెబుతున్నాడు, చక్కగా ఉండొచ్చు, అది శీలం కలిగిందవచ్చు, అవన్నీ పిల్లికి అవసరం లేదు, దానికి ఆహారం కావాలి. మాటకారితనము మంచి మంచితనము మంచితనం ఉండొచ్చు, మాటకారితనం ఉండొచ్చు. ఏముంటే ఎన్ని ఉన్ననేమి ఈ గండు చిలుకకు, ఈ రామచిలుకకు గండు పిల్లి ముందు దండుగయ్యే. అది పిల్లి వచ్చింది, దాన్ని మెడపట్టు కొరికేసింది, నేను మంచిదాన్ని అంటే దానికి ఎందుకండి, నువ్వు నాకు మాంసం, నువ్వు మంచితనం అయితే నాకు మాంసం. ఆ నేర్పు కలిగి ఉండాలంటే ఖచ్చితంగా స్త్రీలు కూడా భౌతికంగా కరాటే లాంటి విద్య నేర్చుకోండి అమ్మ. నా మాట విని పనిలో పని అది కూడా అయిపోయింది. ఇప్పుడు ఇంత తెగించి నేను నేర్చుకున్నాం కదా, అది నేర్చుకుంటే ఏమిటైంది నష్టం? దాని ఒక్కద వల్ల వచ్చేది ఒక్క గుద్దు గుద్దితే మళ్ళీ బతకదు మనిషి, అంతే.